ఇప్పుడే మీ హృదయాన్ని పట్టుకోండి, ఎందుకంటే ఇది Part twenty మరియు ఇది తిరుమలలో ఇప్పటివరకు ఎవరూ చెప్పని రహస్యం. తిరుమల గర్భగుడిలో ఉన్న స్వామివారి కళ్లలో కొన్ని క్షణాల్లో ఒక మైక్రో మూమెంట్ జరిగిందని తెలుసా? ఇది సాధారణ కాంతి మాయ కాదు. ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక చంద్రగ్రహణ సమయంలో విగ్రహం కళ్లలో చిన్నగా నీటి బిందువులు కదులుతున్నట్లు కనిపిస్తాయని కొందరు అర్చకులు రహస్యంగా చెబుతున్నారు. ఈ ఘటనను చక్షు కంపనం అని వ్యవహరిస్తారు. ఇది స్వామి ప్రత్యక్ష చైతన్యమని. మరొక దాగియున్న రహస్యం, గర్భగుడి లోపలి గోడల వెనుక భాగంలో ఒక చిన్న అదృశ్య మార్గముందని చెబుతారు. ఆ మార్గం ఎక్కడికి వెళుతుంది అంటే అది శేషాచలం లోపలికి వెళ్లే ప్రకృతి సహజ గుహల సరళి. వాటిలో ఒక దాంట్లో ఇప్పటికీ దివ్యనాదం వినిపిస్తుందని అంటారు. అది ఓం ధ్వని కాదు, అది శ్రీనివాసుని హృదయ నినాదమని కొందరు పండితుల నమ్మకం. మూడవ రహస్యం, అభిషేకం సమయంలో స్వామివారి ఛాతీపై పోసే తీర్థం ఇతర భాగాల కంటే వేగంగా ఆవిరైపోతుంది. ఇది ఎందుకంటే వేద పండితులు చెబుతున్నారు, స్వామివారి శరీర మధ్యభాగంలో ఇంకా జీవశక్తి పుల్సేట్ అవుతోందని. ఒక అరుదైన విషయం ఏమిటంటే రాత్రి రెండు గంటలకు గర్భగుడిలో తప్పించలేని ఒక శబ్దం వస్తుంది. అది గంటల శబ్దం కాదు, అది భూమి లోపల నుండి వచ్చే దివ్య ప్రకంపన శబ్దం. ఈ కంపనం వల్లే స్వామివారి విగ్రహం చల్లగా ఉండదు, అది ఒక సున్నితమైన మనుష్య శరీర వెచ్చదనం పోలికను ఇస్తుంది. ఈ రహస్యాలు వినగానే మనకు ఒకే విషయం అర్థమవుతుంది. తిరుమలలో ఉన్నది విగ్రహం కాదు, అది జీవంతమైన శక్తి. ఆ శక్తిని అర్థం చేసుకునే వారికి మాత్రమే ఈ రహస్యాలు ప్రత్యక్షమవుతాయి. ఇలాంటి మరిన్ని తిరుమల ఆలయ రహస్యాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. శ్రీ వెంకటేశాయ నమః. భాగం ఇరవై ఒకటి త్వరలో వస్తుంది. తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.